హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు గణేష్ నవరాత్రుల్లో 4వ రోజు సందర్భంగా నేను స్వామివారికి ప్రసాదం కింద కట్టె పొంగల్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చేశాను. ఈ కట్టె పొంగలి కూడా స్వామివారికి ఇష్టమైన ప్రసాదాల్లో ఒకటి. ఈరోజు అయితే కట్టె పొంగల్ అయితే చేశాను. ఇంకా లేట్ చేయకుండా మనం ఈ కట్టె పొంగల్ నేను ఎలా చేశాను అనేది అయితే వీడియో చూపించేస్తాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఎప్పట్లాగానే ఒక మాట అండి, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఇక ఆలస్యం చేయకుండా నేనైతే వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. కట్టె పొంగలి స్వామికి ప్రసాదం కోసం అయితే ఈరోజు చేశాను. ఈజీగా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే త్వరగా అయిపోయే రెసిపీ అండి ఇది. మనం కుక్కర్లో చేసుకుంటే ఇంకా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. నేను కూడా ఈరోజు కుక్కర్లోనే చేశాను. ఇంకా పదండి, వీడియో అయితే చూపించేస్తా. ఓకే అండి, ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని దీనికోసం ఫస్ట్ ఒక కప్పు పెసరపప్పు అయితే తీసుకున్నాను నేను. ఈ పెసరపప్పు మాడకుండా చక్కగా మంచి అరోమా వచ్చే వరకు అయితే మాత్రం ఫ్రై చేసుకోవాలి. కప్పు పెసరపప్పుకి కప్పు బియ్యం చొప్పున కొలత అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. ఇది దేవుడికి ప్రసాదంగానే కాదు, నార్మల్గా మనం ఇంట్లో టిఫిన్గా అయినా చేసుకోవచ్చు, లంచ్లోకైనా చేసుకోవచ్చు. పెసరపప్పు కూడా హెల్దీయే కదండి మనకి. ఇది మామూలుగా డ్రై రోస్ట్ చేస్తే చేసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. మనం ఆయిల్ లాంటివి ఏమీ అవసరం లేదు, నెయ్యి కానీ ఆయిల్ కానీ. పప్పు నార్మల్గా డ్రై రోస్ట్ చేసేసుకుని మంచి కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. పచ్చి వాసన పోయి ఈ మనకు పెసరపప్పు ఎంత మంచి కమ్మటి అరోమా వస్తే మనకు ఈ ప్రసాదం కూడా అంత కమ్మగా ఉంటుందండి. దీనిలోనే ఉంది నెయ్యి తాలింపు, ఈ రెండిట్లోనే దీని టేస్ట్ అయితే దాగి ఉంది. ఓకే అండి, మనకు పెసరపప్పు అయితే వేగిపోయింది.
ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని ఒక కుక్కర్లో మనం ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాస్ రైస్ అండి. ఇప్పుడు ఈ పిండి కూడా, ఈ పప్పు కూడా అందులో వేసేసుకుందాం. ఫస్ట్ వాటర్ వేసి కడిగేద్దాం. ఓకే అండి, నేను దీన్ని నీట్గా 3 సార్లు అయితే వాష్ చేసేసా. ఇప్పుడు మనం 2 కప్పులు తీసుకున్నాం కదండి, ఈ 2 కప్పులకి 5 కప్పులు వాటర్ అయితే వేసుకోవాలి. ఇది బాగా మెత్తగా ఉడకాలి కాబట్టి 2, 3, 4, 5 కప్పులండి. 5 కప్పులు వాటర్ వేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా పసుపు, ఇంకా మనం తర్వాత ఉప్పు పసుపు వేసేది ఉండదండి. మనం తాలింపులో ఏమి మామూలు తాలింపు వేసేసుకోవడమే. రైస్కి సరిపడా సాల్ట్, ఏది వేసినా ఇప్పుడే వేసేసుకోవడమే. ఇంకా దీనికి కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని 3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచుకుందామండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత నేను ప్రెషర్ అంతా పోయిన తర్వాత విజిల్ తీసి మళ్ళీ అప్పుడైతే చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఇదైతే ఉడికిందండి. ఇప్పుడు చూసారు కదా, మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో దీన్ని మెత్తగా మెదుపుకున్న తర్వాత నేనైతే 3 విజిల్స్ పెట్టానండి, బాగానే ఉడికింది. ఇందులో కొంచెం మనం వేడి నీళ్ళు పోసుకుందాం. వేడి నీళ్ళు పెట్టా నేను. ఇప్పుడు మనం వేడి నీళ్ళు అయితే పోసుకుందామండి. ఇందులో వేడి నీళ్ళు పోసుకొని ఇంకా కొద్దిగా లూజ్ అయితే చేసుకుందాం. ఇప్పుడు దీనికోసం పోపు రెడీ చేస్తా. ఓకే ఫ్రెండ్స్, నేనైతే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని నెయ్యి అయితే వేసుకున్నానండి. దీనిలో పోపుకి కొంచెం నెయ్యి అయితే ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మొత్తం నెయ్యిలోనే ఉందండి, నెయ్యిలోనే ఉంటుంది కాబట్టి మనకు నెయ్యి అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఆ నెయ్యి అయితే హీట్ అయింది. ఇందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక స్పూన్ మిరియాలు, కొద్దిగా ఇంగువ. ఇవి కంప్లీట్గా వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని ఈ పోపుని మనం పొంగల్లో తిరగేసుకుందాం. తర్వాత మళ్ళీ కొంచెం నెయ్యి వేసి నేను జీడిపప్పు అయితే వేయించుతానండి. పోపు అయితే వేగింది. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఈ పోపుని మనం ఉడికించిన పొంగల్లో వేసుకుందాం. మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకొని ఇందులో 10 జీడిపప్పు పలుకులు వేసి వేయించుకుందాం. జీడిపప్పు కొంచెం లైట్గా హీట్ అవ్వగానే మనం ఈ గిన్నె పక్కన పెట్టేసుకోవచ్చు. మనం పోపు ఇందులో వేసుకున్న తర్వాత అయితే దీన్ని ఒక 5 నిమిషాలు మళ్ళీ గ్యాస్ మీద ఉంచి ఈ నెయ్యి ఫ్లేవర్ మొత్తం దీనికి పొంగలికి పట్టేలాగా. ఓకే అండి, దీన్ని స్టవ్ బంద్ చేసేసి మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనకు స్వామికి ప్రసాదం కోసం నేను చేసిన కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా నేను ఎలా చేశాను అనేది. ఈరోజు నవరాత్రుల్లో 4వ రోజు. ఈరోజు స్వామివారి ప్రసాదం కోసం అయితే నేను ఈ రెసిపీ అయితే చేశాను. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈజీగా త్వరగా అయిపోయే ప్రసాదాల్లో ఇదొకటి.
నా వీడియో మాత్రం మీకు నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కేవలం ప్రసాదాలకే కాదండి, మనకు మామూలుగా కూడా మనం ఇంట్లో టిఫిన్ లాగా ఉదయం టైంలో లంచ్కి కూడా చేసుకోవచ్చు. పెసరపప్పుతో చేసేది కాబట్టి హెల్దీ ఐటము. కానీ ఒకటేంటంటే ఇది చేసిన వెంటనే త్వరగా తినేయాలండి మనం, వేడి మీదనే. కొంచెం చల్లారితే గట్టిపడే అవకాశం ఉంటుంది, అంతేగాని వేడివేడిగా తింటే మాత్రం అసలు ఏమీ లేకుండా ఈ పోపుతోనే అలా తినేయచ్చు. లేదంటే ఏదన్నా కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ లాంటి దాంతోనైనా తినొచ్చు, పెరుగుతో తినొచ్చు, అది మన ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఫైనల్గా ఇది. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మరొకసారి మళ్ళీ మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.